ప్రభువా, నీ సమాధానం కోసం, నీ పరిష్కారం కోసం, నీ జవాబు కోసం ఎదురు చూడగలిగిన విశ్వాసం నాకు దయచేయ్యా. సైతాను వచ్చి నన్ను కృంగతీస్తున్నాడు, సైతాను వచ్చి నన్ను భయపెడుతున్నాడు, సైతాను వచ్చి నా పని అయిపోయింది అంటున్నాడు, ఇక భవిష్యత్తు నీకు లేదు అంటున్నాడు, బ్రతకడం కష్టం అంటున్నాడు. వాడి మాటలు నేను నమ్ముతున్నానే తప్ప బ్రతికించగలిగిన నీ మాట నమ్మితే ఎంత బాగుంటుంది నాయన. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ఆ రోజు అబ్రహామును ప్రశ్నించావు. ఈరోజు మమ్మల్ని కూడా ప్రశ్నిస్తున్నావు, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? అయ్యా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదయ్యా. ఆత్మీయ యాత్రలో సైతాను తీసుకొచ్చే తొందరలను ప్రభువా, వాటిని చూసి మేము భయపడిపోయి, నిరుత్సాహపడిపోయి, నీరుగారిపోయి, నిరాశకు లోబడిపోయి వాడి మాటలను ప్రభువా మేము విన్నట్లయితే, వాడికి లోబడినట్లయితే మాకు గతి లేకుండా చేసేస్తాడు నాయనా, గురి లేకుండా చేసేస్తాడు, గమ్యానికి చేరకుండా చేసేస్తాడు. ఇప్పటికే మా జీవితాల్లో అనేక మార్లు అడ్డదారులే ఎతికావు నాయన. క్షమించయ్యా, క్షమించయ్యా. నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ మాతో ఉన్నందుకు, మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామం పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.